Hello friends, good morning. మన అఖండ భారత యాత్రలో డే నెంబర్ ఎనభై నాలుగుకి స్వాగతం. ఈ రోజు మనం రిషికేశ్ లో ఉన్న ఇంకా చాలా ఆధ్యాత్మికమైన ప్లేసులకి, ప్రసిద్ధమైన ప్లేసులకి అయితే వెళ్ళబోతా ఉన్నాము. అందులో ఒకటి త్రయంబకేశ్వర్ టెంపుల్. అంటే ఇక్కడ మహాశివుడు కొలువై ఉంటాడనమాట. ఇది పదమూడు అంతస్తుల దేవాలయం. ఇక్కడ భక్తులు ఏం చేస్తారంటే గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మొదలుపెట్టి ప్రదక్షిణలు చేసుకుంటూ ఒక్కొక్క ఫ్లోర్ ఎక్కుంటూ పైన పదమూడు ఫ్లోర్ల వరకు వెళ్తారు. పదమూడు ఫ్లోర్లు ఎక్కిన తర్వాత అక్కడ మహాదేవుడు అంటే మహాశివుని దర్శనం అయితే అవుతుంది. రిషికేశ్కి వచ్చి ఇక్కడ ఏ దేవుడు కొలువై ఉన్నాడు, ఏ దేవుని మనం దర్శించుకోవాలని డౌట్ రావచ్చు. రిషికేశ్కి దైవ దర్శనం కోసం అనేసి సపరేట్ గా ఎవరు రారు. ఇది ఒక ఆధ్యాత్మిక ప్లేసు. ఇక్కడ yoga popular, adventure activities popular. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు చేయడానికి దాదాపు పది పదహైదు రకరకాల ప్రసిద్ధమైన ప్లేసులు ఉన్నాయి. అవన్నీ నేను మీకు ఒక సపరేట్ వీడియో చేసి చూపిస్తాను. ఆ వీడియో ఈ సిరీస్ ఎండ్ అయిన తర్వాత, రిషికేశ్ హరిద్వార్ ఎండ్ అయిన తర్వాత వస్తుంది. మీరు ఆ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఈ వీడియోని ఫస్ట్ చివరి దాకా చూసి లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. త్రయంబకేశ్వర స్వామి టెంపుల్ కిందనే ఇక్కడ చూసారంటే వరుసగా చాలా షాపులు ఉంటాయి. ఇక్కడ మీరు ఏమన్నా రుద్రాక్షలు అవి ఇవి కొనాలనుకోండి, అటువంటివి కొనొచ్చు. ఇక్కడ చూసారంటే కిందనే చెప్పులు పెట్టుకునే చెప్పుల స్టాండ్ కూడా ఉంటుంది. ఎంట్రీ అవ్వాల్సిన ప్లేస్ అయితే ఇది. ఇక్కడ చెప్పులు పెట్టుకునేసి దేవునికి కావాల్సిన సామాగ్రి ఏమన్నా పూజ సామాగ్రి అలాగే ఏమన్నా కావాలనుకుంటే ఈ షాపులలో కొనుక్కునేసి పదమూడు అంతస్తులు ఒక్కొక్క అంతస్తు చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ పై వరకు వెళ్ళేసి దర్శనం చేసుకొని కిందికి వచ్చి మీ ఇంట్లో వాళ్ళకి ఏమన్నా గిఫ్ట్లు ఏమన్నా తీసుకోవాలనుకోండి, రుద్రాక్షలు అవి ఇవి తీసుకోవచ్చు.
త్రయంబకేశ్వర స్వామి టెంపుల్ పదమూడు ఫ్లోర్లు ఉంటుందని చెప్పాను కదా. ప్రదక్షిణలు చేసుకుంటూ ఒక్కొక్క ఫ్లోర్ ఎక్కుతూ వెళ్తూ ఉంటే గంగా నది, గంగా నది పైన ఇక్కడే ఉన్న లక్ష్మణ్ జులా బ్రిడ్జ్, దాని పక్కన ఉన్న చాలా టెంపుల్స్ అయితే చాలా అందంగా కనిపిస్తాయి. ఈ ఊరంతా కూడా చాలా అందంగా కనిపిస్తుంది పైకి ఎక్కుతూ ఒక్కొక్క ఫ్లోర్ వెళ్తూ ఉంటే. మొత్తం పదమూడు ఫ్లోర్లు ఎక్కిన తర్వాత మనకు దర్శనం అయితే అవుతుంది. అదంతా చూపిస్తాను చూడండి.
నన్ను అడిగితే రిషికేశ్కి ఈ జనవరి ఫిబ్రవరి నెలల్లో రావడం బెస్ట్ అని చెప్తా. ఎందుకంటే జనాలు తక్కువ ఉంటారు కాబట్టి మీకు ప్రశాంతత ఎక్కువ ఉంటది, హోటల్ రేట్లు తక్కువ ఉంటాయి. మీరు ఒకవేళ అడ్వెంచర్ యాక్టివిటీస్ ఆడాలనుకున్నా కానీ అవి కూడా రేట్లు తక్కువకి వస్తాయి. కానీ చలి సంగతి ఏంది అంటే ఇప్పుడైతే ఇక్కడ టెంపరేచరు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు డిగ్రీలు ఉంది. అంటే మరీ అంత ఎక్కువ చలేం కాదు, పర్లేదు. ఇలాగ జాకెట్ వేసుకున్నామంటే సరిపోతుంది. ఇక్కడ పార్కింగ్ చాలా రేర్గా దొరుకుతుంది అనమాట. మీరు ఒకవేళ సొంత కార్లో వచ్చారంటే దగ్గరగా ఉన్న పార్కింగ్ స్పాట్లో కార్ పార్కింగ్ పెట్టుకొని రావాల్సి ఉంటుంది. సో కాబట్టి అక్కడ నుంచి ఇక్కడ దాకా నడుస్తారు కదా, నడవడం వల్ల బాడీ వేడవుతుంది. సో అంత చలిగా అయితే అనిపించదు. సో ఈ నెలల్లో రావడం చాలా బెస్ట్.
మనం ఇప్పుడు రిషికేశ్ లోని ఇంకొక ముఖ్యమైన ప్లేస్కి వచ్చాము. అదేంటంటే సీతమ్మ వారి బ్రిడ్జ్, జానకి బ్రిడ్జ్ అని కూడా అంటారు. పైన చూడొచ్చు. ఇక్కడున్న ప్రతి ఒక్క బ్రిడ్జికి ఒక ప్రాముఖ్యత ఉంది. అదేంటంటే రిషికేశ్ ఊరు వచ్చేసి నదికి అటువైపు నదికి ఇటువైపు అనేసి రెండు భాగాలుగా డివైడ్ అయి ఉంటది. ఈ రెండు భాగాల్ని కలిపే ప్లేస్లు ఈ బ్రిడ్జిలు అన్నమాట. ఇటువంటి బ్రిడ్జిలు మూడు బ్రిడ్జిలు ఉన్నాయి. లక్ష్మణ్ జులా, రామ్ జులా. లక్ష్మణ్ జులా అయితే ఇప్పుడు పనిచేయట్లేదు కదా, క్లోజ్ చేసేసారు. దానిపైన మనుషుల్ని మాత్రమే అలౌ చేస్తారు. రెండు వేల ఇరవైలో క్లోజ్ చేసేసారు. రామ్ జులా నిన్న వెళ్ళాం కదా రామ్ జులా, దానిపైన కూడా మనుషుల్ని మాత్రమే అలౌ చేస్తారు, బైకుల్ని వాహనాలను అలౌ చేయరు. ఇది వచ్చేసి జానకి బ్రిడ్జ్. దీన్ని జులా అన్నారు, బ్రిడ్జ్ అంటారు. ఇది కూడా సస్పెన్షన్ బ్రిడ్జే, కానీ ఇది అంతలా ఊగదు ఉయ్యాలలాగా, అందుకు దీన్ని జులా అంటారు, బ్రిడ్జ్ అంటారు అనమాట. ఇది కూడా సస్పెన్షన్ బ్రిడ్జ్. ముందర చూడొచ్చు. ఈ సస్పెన్షన్ బ్రిడ్జ్ పైన మూడు దారులు ఉంటాయి. లెఫ్ట్ లో చూస్తున్నారా బైకులు వెళ్తా ఉన్నాయి, అదొకటి. మధ్యలో ఇప్పుడు మనం నడుస్తా ఉన్నాం కదా, అదొకటి. దాని తర్వాత రైట్ సైడ్ చూస్తా ఉన్నారు కదా, ఇది ఒకటి. ఇక్కడ కూడా బైకులు వెళ్తాయి. లెఫ్ట్ రైట్ లో బైకులు వెళ్తాయి. మధ్యలో వచ్చేసి మనుషులు నడిచేకి దారి ఉంది. అక్కడ దూరంగా ఆంజనేయ స్వామి వారి పెయింటింగ్ కనిపిస్తా ఉంది కదా, ఇక్కడ నుంచి మొదలు పెట్టామంటే ఆ చివర్లో కూడా ఒకటి అలాగే గోడ ఉంటది. అక్కడ దాకా వచ్చేసి మూడు వందల నలభై ఆరు మీటర్లు. కానీ బ్రిడ్జ్ వచ్చేసి మాత్రం ఇక్కడ పిల్లర్ లాగా కనిపిస్తా ఉన్నాయి కదా ఇనుపవి, ఇక్కడ నుంచి అక్కడ చివర్లో కూడా అలాగే మెటల్ పిల్లర్ లాగా కనిపిస్తా ఉంది. బ్రిడ్జ్ వచ్చేసి ఇక్కడ నుంచి అక్కడ దాకా ఉంటది. అది మాత్రం రెండు వందల డెబ్బై నాలుగు మీటర్లు. బ్రిడ్జ్ హైట్ వచ్చేసి వంద అడుగులు పైనే. బీటిల్స్ అనేసి ఒక ఫేమస్ పాటలు పాడే బ్యాండ్ ఉంది. ఆ బ్యాండ్ వచ్చేసి ఇక్కడ ఉన్న ఒక ఆశ్రమానికి వచ్చింది. ఆ ఆశ్రమం పేరే బీటిల్స్ ఆశ్రమం అని ఇప్పుడు పెట్టారు. ఇక్కడ చూసారంటే వాళ్ళ పేరుతో ఒక వీధి కూడా ఉంది, బీటిల్స్ వీధి, బీటిల్స్ స్ట్రీట్ అంటారు. వీళ్ళు నలుగురు ఉంటారన్నమాట ఆ బ్యాండ్ లో. పాటలు అయితే బ్రహ్మాండంగా పాడతారు వీళ్ళు. సో అందుకు వీళ్ళ వీళ్ళ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా అదంతా నేను మీకు ఈ వీడియో పొంగ పొంగ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఇక్కడ ఫోటోలో కనిపిస్తా ఉన్నారు కదా, వాళ్ళే అన్నమాట బీటిల్స్. The Beatles band అనే దాన్ని పంతొమ్మిది వందల అరవైలో స్థాపించారు. ఎక్కడంటే ఇంగ్లాండ్ లో ఉన్న లివర్పూల్ అనే చోట. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వాళ్ళు వచ్చేసి మన దేశ స్పిరిచువాలిటీని, మెడిటేషన్ ని, యోగాని తెలుసుకోవడానికి ఇక్కడ చౌరాసి కుటి అని ఒక ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమానికి వచ్చి చాలా రోజులు ఇక్కడ గడిపారు. ఇక్కడ ఒకటి రెండు కన్సర్ట్స్ అంటే వాళ్ళు పాటలు పాడేదాన్ని కూడా ఇక్కడ చేశారనమాట. ఇక్కడ కనిపిస్తా ఉంది కదా, ఆయన వచ్చేసి స్వామీజీ. ఈ కింద నలుగురు కనిపిస్తా ఉన్నారు కదా, వీళ్ళే బీటిల్స్ బ్యాండ్ లో ఉన్న వాళ్ళు అనమాట. చాలా అంటే చాలా ఫేమస్. వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ చౌరాసి కుటియా అనే ఈ ఆశ్రమానికి పేరే ఏకంగా బీటిల్స్ ఆశ్రమం అని మారిపోయింది. ఈ ఆశ్రమం ఇక్కడ నుంచి పక్కనే ఉంటది. ప్రతిరోజు నాలుగు గంటలకి ఆ ఆశ్రమం అయితే క్లోజ్ అయిపోద్ది. రేపు నేను మీకు చూపిస్తాను. వాళ్ళ కోసము, వాళ్ళ లెగసీ, వాళ్ళంతటోళ్ళే ఇండియాకు వచ్చారు, అంత గొప్పది మన ఇండియా అని చెప్పడం కోసము ఒక పెద్ద వాల్ అయితే ఇక్కడ కట్టారనమాట. ఈ వాల్ పైన వాళ్ళ గురించి అంత డీటెయిల్స్ అన్ని రాసున్నారు.
జానకి బ్రిడ్జ్ చూసిన తర్వాత పక్కనే బీటిల్స్ వాల్ ఉంటుంది, ఇందాక చూపించాను కదా. అది చూసిన తర్వాత ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు నడిచామంటే పరమార్థ నికేతన్ దగ్గరికి వెళ్ళొచ్చు. పరమార్థ నికేతన్ దగ్గర సాయంత్రం పూట గంగాహారతి జరుగుతుంది. పరమార్థ నికేతన్ గంగాహారతి జరిగే ప్లేస్ ఆపోజిట్లో పరమార్థ నికేతన్ ఆశ్రమం కూడా ఉంటుంది. ఆ రెండే దగ్గరికి వెళ్ళాలంటే ఈ బీటిల్స్ వాళ్ళ దగ్గర నుంచి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు నడవాలి. స్కూటీస్ని మాత్రం అలో చేస్తారు, కానీ నన్ను అడిగితే ఇక్కడికి స్కూటీస్లో రావడం కూడా అంత రికమెండెడ్ కాదు, ఎందుకంటే చాలా క్రౌడెడ్ లాగా ఉంటుంది, చిన్న చిన్న సందులు ఉంటాయి. సో ఈ జానకి వాళ్ళు చుట్టుపక్కల ఎక్కడన్నా మీకు స్కూటీలు పెట్టుకునే కొంచెం ప్లేస్ దొరికిందంటే అక్కడ స్కూటీలు పెట్టుకునేసి అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చేది బెటర్. ఎందుకంటే మూడు నాలుగు నిమిషాలు నడవడం పెద్ద విషయం ఏం కాదు, కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ స్కూటీ తీసుకొని వచ్చామంటే పరమార్థ నికేతన్ దగ్గరికి ఇక్కడ పార్కింగ్ దొరుకుతుందో లేదో చాలా డౌట్ అనమాట. ఒకవేళ పార్కింగ్ పెట్టుకున్నా కానీ మీ బండికి ఇంకోడెవడో స్క్రాచ్ పెట్టేసి వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. పరమార్థ నికేతన్ ఘాట్లో జరిగే గంగా హారతికి ఒక ప్రత్యేకత ఉంది, అదేందో మీకు చెప్తాను. అది వచ్చేసి ఆరు గంటలకు జరుగుతుంది, కానీ ఇప్పుడు టైం ఐదు పది అంటే త్వరగా వచ్చేసినాము, కొంచెం టైం ఉంది కదా. ఈ ఘాట్కి ఆపోజిట్లోనే పరమార్థ నికేతన్ ఆశ్రమం ఉంటుంది. వెళ్ళేసి ఆశ్రమాన్ని ఎక్స్ప్లోర్ చేద్దాము. అంతలేక హారతి మొదలవుతుంది. హారతి జరిగేటప్పుడు ఆ హారతికి ఉన్న విశేషత ఏందో నేను మీకు చెప్తాను. రిషికేశ్లో చాలా అంటే చాలా ఆశ్రమాలు ఉంటాయి. నేను ముందు వీడియోస్లో కూడా కొన్ని ఆశ్రమాలని మీకు చూపించాను. ఒక రాబోయే వీడియోస్లో ఇంకొన్ని ఎక్కువ ఆశ్రమాలు నేను మీకు చూపించబోతున్నాను. ఈ ఆశ్రమాలలో మీరు ఏమన్నా దూరం నుంచి ఇక్కడ రిషికేశ్ని చూడడానికి వస్తుంటే ఇక్కడ కూడా మీరు స్టే చేయొచ్చు తక్కువ రేటుకి. ఇక్కడ ఒకటి రెండు రోజులు ఉండొచ్చు, కావాలంటే మీరు కొన్ని నెలల రోజులు కూడా ఉండొచ్చు. ఇక్కడ మీరు గురువు దగ్గర శిష్యరికం తీసుకోవాలి అలాగా ఏమన్నా అనుకుంటే ఎక్కువ రోజులు కూడా మీరు ఉండొచ్చు చాలా తక్కువ అమౌంట్కి. మీ దగ్గర డబ్బులు లేవనుకోండి, కొన్ని ఆశ్రమాల్లో అయితే ఫ్రీగా మీకు అకామిడేషన్, ఫుడ్ కూడా ఇస్తారు. అది ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఎంక్వైరీ చేసుకోవాల్సి ఉంటుంది. అటువంటి ఆశ్రమాల్లో ఇది చాలా పెద్ద ఆశ్రమం. రిషికేశ్లోనే ఇది చాలా పెద్ద ఆశ్రమము. దాదాపు వెయ్యి రూములు ఉంటాయి దీంతో. దీన్ని పంతొమ్మిది వందల నలభై రెండులో స్వామి సుఖదేవానందజీ మహారాజ్ అని ఆయన ఎస్టాబ్లిష్ చేశాడు. దాని తర్వాత ఆయన పంతొమ్మిది వందల అరవై ఐదులో చనిపోయాడు. దాని తర్వాత స్వామి చిదానంద సరస్వతి జీ అనే ఆయన లాస్ట్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఈయన ఏం చెప్పుకుంటూ వస్తాడంటే ఈ ఆశ్రమానికి రెండు రకాల వ్యక్తులు వస్తారంట. ఒకటో రకం వ్యక్తులు ఏంటంటే వాళ్ళ ఆరోగ్యం కోసం వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకోలేరు, అంటే హెల్త్ కేర్ చూసుకోలేరు, వాళ్ళ పిల్లల చదువుల కోసము డబ్బులు ఉండవు వాళ్ళ దగ్గర, వాళ్ళ ఆకలి తీర్చుకునేదానికి కూడా డబ్బులు ఉండవు వాళ్ళ దగ్గర. సో అటువంటి వాళ్ళ ఆశ్రమానికి వచ్చినప్పుడు వాళ్ళకి యోగా, మెడిటేషను, ఇంకా ఫిలాసఫీ ఇవన్నీ నేర్పించే కంటే ముందు వాళ్ళ ఆకలి తీర్చాలి, వాళ్ళ హెల్త్ కేర్ చూసుకోవాలి, వాళ్ళ పిల్లలకి చదువు చెప్పించాలి, దాని తర్వాత వీళ్ళకి మెడిటేషన్, యోగా ఇవన్నీ చెప్పాలంటాడు. రెండో రకం వ్యక్తులు ఎవరు వస్తారంటే ఇక్కడికి కడుపుకి సరిపడా కంటే ఎక్కువ అన్నం తినగలిగే వాళ్ళు, అంటే ధనవంతులు, ఒకటి కంటే ఎక్కువ ఎక్కువ ఇండ్లు ఉండేవాళ్ళు, చాలా బాగా చదువుకున్న వాళ్ళు, కానీ మనసులో ఇంకా ఏదో వెళ్తూ ఉంటుంది అటువంటి వాళ్ళకి. అటువంటి వాళ్ళు రెండో రకం. అటువంటి వాళ్ళకి యోగా మెడిటేషన్ మేము ఫస్ట్ చెప్తాము అనేసి ఆయన చెప్పుకుంటూ వస్తాడు. పరమార్థ నికేతన్ ఆశ్రమము హిమాలయ పర్వతాల మధ్యలో చాలా అందంగా ఉంటది. ఇక్కడ వెయ్యి రూములే కాకుండా చాలా గుళ్ళు ఉంటాయి, చాలా పార్కులు ఉంటాయి, చాలా ప్రశాంతమైన ప్లేసులు ఉంటాయి. అక్కడ కూర్చునేసి యోగా, ధ్యానం ఇవన్నీ చేసుకోవచ్చు. అవన్నీ ఒకసారి చూపిస్తాను, చూసేయండి. దాని తర్వాత వెళ్ళి గంగా హారతి చూద్దాం. టైం దాదాపు ఆరు అవుతుంది. ఆశ్రమం అంతా చూసారు, బాగుంది కదా. ఇంకా హారతి ఇచ్చే టైం అయింది. పరమార్థ నికేతన్ ఘాట్ దగ్గర హారతికి ఒక స్పెషాలిటీ ఉందని చెప్పాను కదా. ఆ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ పూజారులు హారతి ఇచ్చిన తర్వాత హారతిని అక్కడే పెడతారు. సో ఆ హారతి తీసుకొని మనం కూడా అమ్మవారికి హారతి ఇవ్వచ్చు. ఇంకా లేదు అనుకుంటే మీరే ఒక పళ్ళెం తీసుకొని అందులో పూజా సామాగ్రి అవి ఇవి తెచ్చుకునేసి, కర్పూరం అందుకు తెచ్చుకునేసి మీ పళ్ళెంలో మీరు కూడా హారతి ఇవ్వచ్చు. రెండు ఆప్షన్లు ఉంటాయి.
ॐ जय गंगे माता मैया जय गंगे माता जय गंगे माता।
మీ పళ్ళెంలో మీరు హారతి ఇచ్చేది ఏ ఘాట్లో అయినా ఇవ్వచ్చు. కానీ పూజారులు హారతి ఇచ్చిన తర్వాత ఆ హారతిని తీసుకొని హారతి ఇవ్వాలంటే మీరు ఈ ఘాటుకి రావాల్సి ఉంటుంది. అదే పరమార్థ నికేతన్ ఘాటుకు రావాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఐదున్నరకు వచ్చారంటే మీరు కూర్చునే ప్లేసులు దొరుకుతాయి. ఆరు ఆ టైంలో హారతి స్టార్ట్ అవుతుంది.
माँ गंगे माँ गंगे माँ गंगे माँ गंगे
ఆరున్నర ఆ టైంలో వాళ్ళు హారతి ఇచ్చేది ఎండ్ అవుతుంది. దాని తర్వాత మీరు తీసుకొని హారతి ఇవ్వచ్చు. ఇంకా మీరు కావాలంటే ఇక్కడే మీకు చిన్న చిన్న ఆకులతో చేసిన కప్పులలో దీపాలు అవైలబుల్ ఉంటాయి.
राध्यतं जानकी वल्लभं राधे।
కొన్ని పూలు అవి ఉంటాయి. అవి కావాలంటే కొనుక్కోవచ్చు. యాభై రూపాయలు కొనుక్కొనేసి అందులో హారతి ఇచ్చి గంగలో వదిలేయచ్చు. చూస్తా ఉన్నారు కదా ఇలాగా.
हरि बोल जय जय राधा जय राधा रमण हरि बोल जय राधा रमण हरि बोल जय जय रामण हरि बोल। अच्युतं केशवं कृष्ण दामोदरम् अच्युतं केशवं कृष्ण दामोदरम्। निज भक्त दुख।
వీడియోని చివరి దాకా చూసిన మీ అందరికీ చాలా thanks. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇక్కడితో ఈ వీడియోని ఆపేస్తున్నాను. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా ఉంటాను. నేను మీ జగదీష్.
तेरी जटा।